Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తొమ్మిదో డాన్ని, స్వామిని ఎల్ల వేళలా కోరుకుంటూ ఉంటాను. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫిమేల్ అనుకోండి, ఫిమేల్ అయితే మేల్ అనుకోండి. Any other relationship, wife and husband కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఈ రీడింగ్ని చూడొచ్చు. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటేనే మీకు ఎంతో కొంత ఇందులో పాయింట్స్ మీకు రిజనేట్ అవుతాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం మీకు రిజనేట్ అవ్వదు. ఎందుకంటే ఇది చూసే వాళ్ళ అందరి ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి. మీకు ఇంకా క్లారిఫికేషన్ కావాలి అని అంటే కన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీ హెల్త్ పర్పస్ కానీ, కెరియర్ కానీ, జాబ్ కానీ, పర్సనల్ లైఫ్ ఏదైనా కానీ మీకు ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. మీకు టారో కోర్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కూడా టారో కోర్స్ నేర్చుకోవచ్చు. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే యాక్చువల్గా మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా థింక్ చేస్తున్నారు, అసలు అసలు మీరు ఎలా ఉన్నారు అని అనుకుంటున్నారు. మీరు ఇప్పుడు యాక్చువల్గా నాకైతే మాత్రం ఈ చూసే వాళ్ళ ఎనర్జీ ఎలా అనిపిస్తుంది అంటే మీరు సైలెంట్గా ఉన్నారు అనిపిస్తుంది. లేకపోతే మీ పర్సన్తో గొడవ పెట్టుకోవడం కానీ, లేకపోతే కాలర్ మెసేజ్ చేయడం కానీ చేసేవాళ్ళు. యాక్చువల్గా అయితే మీరు సైలెంట్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఆ మార్పు అనేది, మీలో వచ్చిన మార్పు అనేది వాళ్ళకి యాక్సెప్ట్ చేయడానికి ఇష్టం ఉందా లేదా అసలు? Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క లైఫ్లో వచ్చిన మార్పుకి మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? Please universe give me accurate answer. Gratitude, gratitude. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్ మీరు ఆ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళ లైఫ్లో కూడా ఒక పాజిటివ్నెస్ని తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. ఆ పాజిటివ్నెస్ యూనివర్స్ మీకు కూడా ఇస్తుంది. నాకు ఒక మంచి వీడియోస్ని చేసే హోప్ అనేది మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ ఫ్యామిలీ ఇంకా కొంచెం పెద్దదవుతుంది. ఈ జర్నీ మనకి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. Please universe give me accurate answer. నేను ప్రతి వీడియోలో చెప్తాను కదా, కార్డ్స్ సఫల్ చేస్తున్నప్పుడు మాత్రం మీరు త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ మీ పర్సన్ యొక్క నేమ్ని అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude.
Ace of Swords, Three of Cups, the Magician, Five of Cups, Knight of Cups, Two of Swords, Judgment, the Fool, the Tower, Four of Pentacles. Bottom of the deck, Four of Cups. Okay, ఇప్పుడు ఓవరాల్గా రీడింగ్ చూద్దాం. ఫస్ట్ అసలు ఇప్పుడు నేను యూనివర్స్ని ఏం క్వశ్చన్ అడిగాను అంటే, అసలు మీ మీలో మార్పు మీ పర్సన్కి ఏ విధంగా వాళ్ళకి అనిపిస్తుంది అసలు అనేది చూద్దాం. అసలు మీలో మార్పు అనేది అంటే అంటే మీరు ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అది మీ మీరు వేరే వాళ్ళకి చూపించాలి అని అనుకోవటం లేదు. ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నట్లే పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు, కానీ మీరు ఇన్నర్గా మాత్రం చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మీకు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో, అసలు ఏ దారిని వెళ్ళాలో కూడా తెలియని సిచ్యువేషన్లో మీరు ఇరుక్కొని ఉన్నారు. అంటే మీకు దారులు కనిపిస్తున్నాయి, మీకు కరెక్ట్ వే అనేది కనిపిస్తూ ఉంది, కానీ ఏ దారిలో వెళ్తే నేను కరెక్ట్గా నా డెస్టినీని చేరుకోగలను అనేది మీకు అర్థం కావటం లేదు ఇప్పుడు. అందుకోసం మీరు ఎందుకు అంటే ఇంకా మీ పర్సన్కి ఫోన్ చేయడం వల్ల కానీ, మీ పర్సన్తో మాట్లాడడం వల్ల కానీ ఇంకా నేను దూరం పెంచుకోవాలి అని అనుకోవటం లేదు, వాళ్ళతో గొడవ పెట్టుకోవాలి అని అస్సలు అనుకోవటం లేదు. ఇంకా నేను వాళ్ళు వస్తే రాని లేకపోతే లేదు అనేసి మీరు మీ లైఫ్లో సైలెంట్గా ఉండడం స్టార్ట్ చేశారు. అంటే మీ చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చే ప్రేమని కానీ, మీరు చుట్టుపక్కల వాళ్ళు చూపించే ఆప్యాయతను కానీ, మీ లైఫ్లో మీకు వస్తున్న గ్రోత్ని కానీ మీరు ఏది గమనించే సిచ్యువేషన్లో మీరు లేరు. ఎమోషనల్గా ఒక పెయిన్ మాత్రమే అనుభవిస్తున్నారు. వాళ్ళకి ఎలా కనిపిస్తున్నారంటే ఇప్పుడు మీ పర్సన్కి మాత్రం మీరు ఒక హ్యాపీ లైఫ్ ఉన్న, ఎంజాయ్ చేస్తూ ఉన్న పర్సన్లా కనిపిస్తున్నారు. అంటే రోజు మీరు అంటే మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు, మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతున్న, పెయిన్ ఫీల్ అవుతున్నా కూడా మీ వర్క్ మీరు అనేది చేయాలి కదా. అంటే మీరు ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళైతే మీరు తినడానికైనా కావచ్చు, లేదు మీ మీద ఎవరన్నా మీ పేరెంట్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ బట్ మీ మీద డిపెండ్ అయి ఉంటే వాళ్ళ కోసమైనా కానీ మీరు అమౌంట్ అనేది సంపాదించాలి. మీ లైఫ్లో మీరు అనేది గ్రోత్ కోసం అనేది ఎదురు చూడాలి. అది వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తూ ఉందంటే మీరు చాలా హ్యాపీగా ఉన్నారు లైఫ్లో, ఎలా అంటే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటున్నారు. అందుకు వాళ్ళకి ఎలా అంటే వాళ్ళు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే నేను ఇక్కడ నేను పెయిన్ అనుభవిస్తున్నాను, మీరేమో హ్యాపీగా ఉన్నారు అని అని అనుకుంటున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. కానీ మీరు పెయిన్ అనుభవిస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. అందుకే వాళ్ళు ఎమోషనల్గా చాలా ఇంకా ఈ లైఫ్ నాకు ఈ ఇక్కడున్న లైఫ్లో నేను ఉండలేను అని వాళ్ళు వాకౌట్ చేస్తున్నారు అక్కడున్న లైఫ్లోంచి వాళ్ళు. అందుకే వాళ్ళు మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు అంటే మీ మీరు హ్యాపీగా ఉన్నారన్న దాన్ని వాళ్ళు అసలు డైజెషన్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీరు తన లైఫ్లో ఉన్నట్టు, తను హ్యాపీగా మీతో కలిసి ఉన్నట్టు, మీతో తిరుగుతున్నట్టు, మీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు మీ మీరు తన పక్కనే ఉన్నట్టు మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారు. తనకి చాలా ఈగో, జలసీ అనేది మీ మీద ఎక్కువైపోయింది. ఒక స్కేర్డ్ కూడా, అంటే భయం కూడా ఏర్పడిపోయింది. వాళ్ళు మిమ్మల్ని ఎక్కడ చేజార్చుకోవాల్సి వస్తుందో అని ఒక భయం ఏర్పడిపోయింది. మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అని అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు మీకు ఎమోషనల్గా దగ్గర అవ్వాలి అని అని అనుకుంటున్నారు వాళ్ళు. ఎట్లా అంటే ఇప్పుడు ఇంకా వాళ్ళు హ్యాపీగా మీ లైఫ్లోకి రావాలి. ఇంతకు ముందున్న పర్సన్ కంటే మీ పర్సన్ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయారు. ఆ చేంజ్ అనేది మీరే చూస్తే ఆశ్చర్యపోతారు, ఆ విధంగా చేంజ్ అయిపోయారు తను. అలా చేంజ్ అయ్యి ఉన్న పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి అని నన్ను అనుకుంటున్నారు వాళ్ళు. ఎట్లా అంటే ఏ విధంగా అయినా మీరు తను తప్పు చేసినా కూడా మీరే తప్పు, సరేలే మనుషులు నాకు తప్పు చేస్తారు, ఇటువంటి తప్పులు ఎవరైనా చేస్తారు అనే విధంగా అయినా మిమ్మల్ని ఒప్పించగలిగేంత సామర్థ్యం ఉన్న పర్సన్. ఎందుకంటే మీ లైఫ్లో వాళ్ళని చూడంగానే మీరు ఇంకా అయిపోయి ఐస్ అయిపోతారనమాట. అలాంటి ఫ్లర్టీ నేచర్ ఉన్న పర్సను. అంటే ఏదైనా కానీ ఇట్లే నమ్మించగలిగేంత సామర్థ్యం ఉన్న పర్సన్. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. తనకు అవసరం ఉందనుకోండి వచ్చి మీ కాళ్ళు పట్టుకోవడానికైనా రెడీగా ఉంటారు. అవసరం తీరిపోయిందనుకో జుట్టు పట్టుకోవడానికైనా రెడీ ఉంటారు. మీ పర్సన్ నేచర్ మాత్రం అలాంటిది. వాళ్ళు ఇప్పుడు మీ ఇద్దరు లైఫ్లో ఒక జడ్జిమెంట్ కావాలి అని నన్ను అనుకుంటున్నారు. మీకు ఒక నిష్పక్ష నిష్పక్షపాతమైన నా తీర్పు అనేది, మీకు చేసిన అన్యాయానికి ఒక నిష్పక్షపాతమైన తీర్పును అనేది తను ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు క్లారిఫికేషన్ చూద్దాం. Please universe give me a great answer. ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. ఎందుకు అంటే హ్యాంగ్డ్ మ్యాన్, హ్యాంగ్డ్ మ్యాన్ రివర్స్లో వచ్చింది. వాళ్ళకి ఇప్పుడు కర్మ అనేది, యూనివర్స్ ఇచ్చిన కర్మ అనేది రిలీజ్ అవబోతుంది. వాళ్ళు మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ అది వాళ్ళ లైఫ్లో నెరవేరబోతుంది. వాళ్ళు మిమ్మల్ని చేరుకోవాలి అనుకున్న ఆశ తీరబోతుంది. సారీ అండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి చూడండి, హెర్మెట్. వాళ్ళకి వాళ్ళలో వాళ్ళకి తెలియకుండానే ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది. వాళ్ళలో ఇన్నర్గా ఒక చైతన్యం అనేది వచ్చింది. అంటే వాళ్ళ ఇన్నర్గా ఉన్న సోలు నెగిటివ్నెస్ నుంచి పాజిటివ్నెస్కి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me great answer. Six of cups చూద్దాం, ఇది మళ్ళీ వచ్చేదంటే వస్తుంది. సారీ అండి, వాళ్ళు ఎందుకో గొంతు ఒకతరాగా ఉంది. త్రీ ఆఫ్ కప్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me great answer. Gratitude, gratitude. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీ లైఫ్లో మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక ఫలితం ఫలితం అనేది రాబోతుంది. మీరు ఇన్ని రోజులు అనుభవించిన పెయిన్కి ఒక సంతోషం అనేది మీ లైఫ్లో రాబోతుంది. మీరు సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నారు. అదే యూనివర్స్ ఇక్కడ చెప్తుంది. మీ లైఫ్లోకి మీకు కావాలనుకున్నది దక్కబోతుంది. అది మనీ కానీ, లేకపోతే మీ ఫ్యామిలీ కానీ, లేకపోతే మీకు కావాలనుకున్న కెరియర్ కానీ, ఏదైనా కానీ. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్, మీరు మీరు కావాలనుకున్నది మీకు అతి తొందరలోనే మీ ముందుకు రాబోతుంది. మీకు న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. మీరు మీ లైఫ్లో ఒక అబాండెన్స్ని చూడబోతున్నారు. The magician అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer.
ఎందుకంటే కింగ్ ఆఫ్ పెంటకల్స్, వాళ్ళు ఫైనాన్షియల్గా అగైన్ లవ్ పర్పస్ అన్ని విధాలుగా మీతో ఉంటే ఒక లైఫ్ అనేది బిందాస్గా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మహారాజులాగా తను ఉండిపోవచ్చు, మహారాణిలాగా తను ఉండిపోవచ్చు అనేది తనకి బాగా తెలుసు. మీ లైఫ్లో ఉంటే తన లైఫ్ అనేది, లైఫ్ గ్రోత్ అనేది హై రేంజ్లో ఉంటుంది అని. అందుకే వాళ్ళు మీరు తన లైఫ్లో ఉన్నట్లు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీరు మీ లైఫ్లోకి తను రావాలి అని నేను అనుకుంటున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్? ఇక్కడ five of five of cups ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకంటే ఎంప్రెస్, వాళ్ళు ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తనకి ఏ విధమైన తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్లో ఎమోషనల్ ఫీలింగ్ ఇచ్చేవాళ్ళు ఎవరున్నా కూడా తను చూడటం లేదు. తనకి ఏ విధమైన ఇది వద్దు అని అని అనుకుంటున్నారు. ఎవరు ద్వారాను తను లబ్ధి పొందాలి అని అనుకోవటం లేదు. తను ఉన్న లైఫ్ నుంచి తను వాక్ అవే చేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అంటే మీరు నర్సింగ్ కేరింగ్ ఉన్న పర్సను, చాలా కేర్ కేరింగ్ చూపించే పర్సను, ఆప్యాయత అభిమానాలు ఉన్న పర్సను. అందుకోసము మిమ్మల్ని వాళ్ళు చేరుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని కన్నా మోసం చేస్తుంటే వాళ్ళతో మ్యారేజ్ జరగబోతుంది. మీకు కిడ్స్ కూడా ఉండబోతున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి. నైట్ ఆఫ్ కప్స్, ఒక్క సెకండ్ అండి. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. ఎందుకంటే ఇక్కడ nine of cups, knight of cups ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు తనకి అర్థమవుతుంది తను ఏ వేలో మిమ్మల్ని చేరుకోవాలి, ఏ విధంగా ఎమోషనల్గా మీకు ఏ విధంగా ఫుల్ఫిల్మెంట్ ఇవ్వాలి అనేది తనకి అర్థమవుతుంది. మీరు తనలో లైఫ్లో లేకపోతే తనకి అన్నీ ఉన్నా కూడా అవి అందరినీ ద్రాక్షలాగా తన లైఫ్ అవుతుందని తనకి బాగా అర్థమైంది. తనకి మీరుంటేనే ఒక లైఫ్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది అని తనకి బాగా అర్థమైంది. ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ హెల్మెట్. ఎందుకంటే మీ మీ లైఫ్లో మీరు ఉన్న సిచ్యువేషన్ ఏదైనా అయిండొచ్చు, మీరు వాళ్ళకి మంచిగా కనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. అసలు మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా తను ఊహించలేకుండా ఉన్నారు. తనకి అందుకే భయం అనేది ఏర్పడింది. తన లైఫ్లో తను ఏం మిస్టేక్స్ చేశాను అనేది తను బాగా దాన్ని అనలైజ్ చేసుకొని ఆ మిస్టేక్స్ని మళ్ళీ చేయకూడదు అనేది చూస్తూ ఉన్నారు. ఆ మిస్టేక్స్ నుంచి వాళ్ళు ఒక లైఫ్ గుణపాఠాన్ని నేర్చుకున్నారు. వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు ఇన్నర్గా వాళ్ళకి ఏం చేస్తే కరెక్ట్ అనేది వాళ్ళకి తెలిసి వచ్చింది. అందుకే వాళ్ళు ఆలోచన ఆలోచిస్తున్నారు మీరు కావాలి అనేసి. ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a correct answer. ఎందుకు అంటే టెంపరెన్స్. ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారంటే మీ లైఫ్లో వాళ్ళు ఒక న్యాయాన్ని చెయ్యాలి మీ జీవితానికి అని ఆలోచిస్తూ ఉన్నారు. తను చేసిన తప్పుని దిద్దుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఇంకా ము ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీకు సమానమైన హక్కును కల్పించాలి. మీరు నా ఈ విధంగా మన ఈ పర్సన్ నాకు ఈ విధంగా చెందిన పర్సన్, ఈ ఇటువంటి బంధం ఉంది ఈ పర్సన్తో నాకు అని ఎలుగెత్తి చాటాలి, నలుగురిలో మిమ్మల్ని గౌరవంగా నిలబెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ కప్స్, మీతో న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో న్యూ లవ్ అనేది రాబోతుంది, ఎమోషనల్ లవ్ అనేది రాబోతుంది. The full కార్డ్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a correct answer. ఎందుకంటే లవర్స్, మీరిద్దరిది ఈ జన్మ బంధం కాదు, సోల్ సోల్ అగ్రిమెంట్ తోటి మీరు కలిసిన బంధము, ఇది దేవుడు కలిపిన బంధము. మీ బంధానికి దేవుడి ఆశీస్సులు ఉన్నాయి, అందుకే మీరు మళ్ళీ కలవబోతున్నారు. ఎట్లా అంటే ఒక ట్రాన్స్ ట్రాన్స్పరెంట్గా ఉన్న లవ్ మీ మధ్యలో ఉంది.
అందుకే మీ పర్సను ఏ బెరుకు బెంగ లేకుండా మళ్ళీ ఇన్మెచ్యూర్గా ఉన్నా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయి నా పర్సన్ తను ఇప్పుడు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఎట్లా అంటే పక్కలో కత్తిని పెట్టుకొని పండుకుంటే ఇటు తిరిగినా కానీ దెబ్బ తగులుతుంది, ఇటు తగిలి తిరిగినా కూడా దెబ్బ తగులుతుంది. తన లైఫ్ అలా ఉంది. The tower కార్డ్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్ ఇక్కడ? Please give me accurate answer. ఎందుకంటే ఎస్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, మీకు మీ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ ఏ అయినా ఉండొచ్చు. దానివల్ల మీరు చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు. మీ పర్సన్కి మీరు దూరం అవ్వడం వల్ల సడన్ చేంజ్ అనేది మీ లైఫ్లో రావడం వల్ల మీరు ఇప్పుడు తెలియకుండానే మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ ఎట్లా అంటే మీ హెల్త్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు, ఎదురు చూడటం లేదని నేను అంటం లేదు. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. బట్ ఏ విధంగా రాబోతున్నారంటే మీరు తనకి అమౌంట్ పర్పస్ ఏమన్నా హెల్ప్ చేస్తుంటే ఆ అమౌంట్ని మీకు తిరిగి ఇచ్చే నెపంతో మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు వాళ్ళు. మీకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది రాబోతుంది, ఒక అబండెన్స్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. అందుకే మీ లైఫ్లో ఒక సడన్ చేంజ్ అనేది జరిగింది. అది మీ పర్సన్ రూపంలో చూడండి, మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. అన్ని విధాలుగా మీరు హ్యాపీ లైఫ్ అనేది డీల్ చేయబోతున్నారు. ఫోర్ ఆఫ్ పెంటకల్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్ ఇక్కడ? Please give me accurate answer. Please give me accurate answer. Gratitude. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, తను ఒక న్యూ వేని వెతుకుతూ ఉన్నారు. ఏ విధంగా మీ మీ లైఫ్లోకి తను రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ బాండింగ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళు మీ మీద జలసీగా ఫీల్ అవుతున్నారు. భయం కూడా ఏర్పడింది, మీరు ఎక్కడ చేజారిపోతారో, మీరు మీరు తనకి దక్కుతారో లేదో అన్న భయం ఏర్పడిపోయింది. అందుకు ఏ విధంగా నేను మిమ్మల్ని చేజార్చుకోకూడదు అని తను ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని జీవితంలో వదులుకోవడం తనకి ఇష్టం లేదు. Bottom of the deck, nine of wands, ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్. ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తన చుట్టూ ఎటువంటి ఆఫర్ ఉన్నా కూడా తను లెక్క చేయటం లేదు, తన్ని దాన్ని చూడటం లేదు వాళ్ళు. అగైన్ తన చుట్టూ బౌండరీ అనేది గీసుకొని ఉన్నారు. వాళ్ళు న్యూ వే వెతుకుతూ ఉన్నారు, ఏ విధంగా మీ లైఫ్లోకి రావాలి అని. ఇంకా ఈ ఛాన్స్ పోతే తనకి ఛాన్స్ లేదు. అందుకే వాళ్ళు మీ లైఫ్లో వచ్చిన మార్పు మీరు సైలెంట్గా ఉండడం అయిండొచ్చు, లేకపోతే మీ పని మీరు చేసుకోవడం అన్నా అయిండొచ్చు. వాళ్ళు వాళ్ళకి అది జీర్ణించుకోలేకపోతున్నారు అసలు, అంటే డైజెషన్ అవ్వటం లేదు. మీరు ఇలా ఉన్న పర్సన్ కాదు యాక్చువల్గా. ఎందుకంటే బెగ్గింగ్ చేసుకుంటూ మన ప్లీజ్ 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 నా నాతోటి ఒకసారి మాట్లాడు, నాకు ఒక్కసారి ఫోన్ చెయ్యి, రోజు ఒకసారి నీతో నిన్ను కలవాలి, ఈ విధంగా మీరు బెగ్ చేసుకునే ఎనర్జీ నుంచి ఇప్పుడు వేరే వాళ్ళు బెగ్ చేసే ఎనర్జీకి, అంటే వేరే వాళ్ళు మిమ్మల్ని అడుక్కునే, అంటే ఏదైనా కానీ మీరు కావాలనుకునే సిచ్యువేషన్కి మీరు వచ్చారు కాబట్టి మీ పర్సన్ ఎనర్జీ ఇలా తయారైంది. మీ లైఫ్లో న్యూ మీకు న్యూ లైఫ్ అనేది రాబోతుంది. మీకు ఒక జడ్జిమెంట్ అనేది జరగబోతుంది. మీ కర్మ సైకిల్ ఎండ్ అవ్వబోతుంది. మీకు న్యూ కర్మ స్టార్ట్ అవ్వబోతుంది. మీ లైఫ్లో మీకు తెలియకుండానే లక్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. మీ సోల్మేటే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Please angels give me a great answer. మీకేనండి ఇది. Please angels give me a great answer. Gratitude, gratitude, recovery. మీరు ఏం పోగొట్టుకున్నారో మీ లైఫ్లో, ప్రేమన, ఆప్యాయతన, డబ్బున, అది మొత్తం మళ్ళీ మీకు తిరిగి రాబోతుంది. రీకన్సిడర్, మళ్ళీ ఒకసారి చూసుకోండి అసలు. Yes, in the near future compromise, take action.
మీరు కొంచెము గట్టిగా పట్టుకోకుండా కొంచెము మీ మీ లై మీ పర్సన్ కానీ మీ లైఫ్లోకి వస్తే కొంచెం ఆచితూచి మాట్లాడి మీరు కావాల్సింది ఏంటో మీరు తెలుసుకోండి. మీకు ఏ విధంగా మీ లైఫ్లోకి తను రావాలనుకుంటున్నారు అనేది తెలుసుకోండి. మంచి డెసిషన్ అనేది తీసుకోండి. మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. నియర్ ఫ్యూచర్లో మీరు హ్యాపీ లైఫ్ అనేది చూడబోతున్నారు. L sorry T L M Z G S U W C F P V J. ఇది మీ పర్సన్ నేమ్ కావచ్చు, మీ నేమ్ కావచ్చు. అగైన్ మీకు ఇందులో మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ రాలేదు అంటే కన్నా మీరు ఎటువంటి బాధ అనుకోవద్దండి. మీకు ఇక్కడ Temperance card, Lovers card, Tower card, Wheel of Fortune వచ్చింది కాబట్టి మీకు అన్ని రాసుల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. This is for today reading అండి. I hope మీకు రెజినేట్ అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా నా కృష్ణని కోరుకుంటూ ఉన్నాను. రిజినేట్ అయిన పాయింట్స్ని మీరు తీసుకొని రిజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేసి హ్యాపీగా ఉండండి మీ లైఫ్లో. అంతా నాకేనేమో ఈ రీడింగ్ అని మాత్రం మీరు బాధపడొద్దండి. ఏ విధంగానూ దాన్ని లీవ్ చేసేసి మీరు హ్యాపీగా ఉంటే మీ లైఫ్లో హ్యాపీ లైఫ్ అనేది మీరు చూడబోతున్నారు అతి తొందరలోనే. This is true. Okay, thank you so much. Have a good day. Bye.